జగిత్యాల జిల్లా ధర్మపురిలోని పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలలు గడిచినప్పటికీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. గత ప్రభుత్వం కన్నా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తారని, మార్పు వస్తుందని భావించిన ప్రజలు కాంగ్రెస్కు ఓటేసి గెలిపించారని, కానీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చలేదన్నారు. బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండటంతో రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా మారిందన్నారు. బీఆర్ఎస్ పాలనలో చివరి ఆయకట్టు భూములకు సైతం సాగునీరు అందించిన విషయాన్ని గుర్తు చేశారు. లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదన్నారు. బీఆర్ఎస్ పాలనలో సాగులో ఇబ్బందులు లేకుండా రైతులు ఆనందంగా సాగు చేసుకున్నారని, కానీ కాంగ్రెస్ పాలనలో సాగునీరు రాక రైతులు అష్టకష్టాలు పడుతున్నారన్నారు. స్థానిక ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తనకు లెక్కకు మించిన ఆస్తులున్నాయని ప్రచారం చేయటం సరికాదన్నారు. తనకున్న ఆస్తుల వివరాలను అఫిడవిట్లో పేర్కొన్నానని, లక్ష్మణ్ కుమార్ కు చిత్తశుద్ధి ఉంటే ఆస్తులపై రాతపూర్వకంగా ఇచ్చి నిరూపించాలని సవాల్ విసిరారు.
పంట పొలాలు ఎండిపోయినాయి అంటే మాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి ఎక్కడెక్కడ పంటలు ఎండిపోయినాయి అని. నిజంగానే రైతుల దగ్గరికి వచ్చి ఎక్కడ పంటలు ఎండిపోయినాయో చూస్తేనేమో తెలుస్తుంది. ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల క్రితం మెదక్ జిల్లాలో ఒక రైతు ఆ పొలాన్ని చూసి భరించలేక అక్కడికక్కడనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన చూసి ఇంకొక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఒకే ఒకే రోజు రెండు ఆత్మహత్యలు. ఒక ఆయన అయితే ఒక ఒక రైతు తన పంట పొలాన్ని కాలబెట్టుకున్నాడు. కొందరు రైతులైతే అక్కడనే మందు తాగి చనిపోయారు. ఇవన్నీ కూడా వరుస ఆత్మహత్యలు జరుగుతుంటే, లక్షల ఎకరాలలో నీళ్లు రాక పొలాలు ఎండిపోతుంటే ఏమి పట్టనట్టుగా వివరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఇది ఒక చిత్రమే అనిపిస్తుంది.